గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాధ్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్యగురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల తొంభై ఒకటవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, శరశాస్త్రస్వర హిమకర పరిమితమైనట్టి శాలివాహన శతకమందు అరయగ శోభాకృత అను సంవత్సర మార్గశిరంబు కృష్ణ చవితి నాటికి పద్యాల్పది దక్కువ మున్నూటికి మురియుచూ చేస్తి ఎవ్వరు విన్న సదివిన పరిపూర్ణ మెరుకైలే నెరుక లేకుండుని చెవితి నాటికి పద్యాల్పది దక్కువ మున్నూటికి అని అంటున్నాడు. ఈ కందార్థము ఇది గం గ్రంథ పూర్తి అనేటువంటి శీర్షికలోని కందార్థము ఇది. కాబట్టి పై కందార్థములో ఏమన్నాడు అంటే, ఇక్కడ గురుమూర్తికి మరి గురుమూర్తి దగ్గర ఉపదేశము పొంది నాలుగు శుశ్రూషణములు, మరి త్రికరణ శుద్ధి, గురుభక్తి, గురునిష్ఠ, గురుసేవ ఇట్టి పరిచర్యలు వనర్చి ఇట్టి యోగ్యతతో ఆ గురుమూర్తి కృపకు పాత్రుడై ఈ యొక్క భావమును గురు అనుగ్రహము ద్వారా పొంది ఏ పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి ఇదొక రహస్యము, ఆ పరిపూర్ణము అనేటువంటి దానిని ఆ గురుముఖత గురు కృప వలన మరి దాని ఆరుఢత స్థితిని ఆ బోధలో ఉన్న పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి యొక్క ఆరుఢత స్థితిని కలగజేసుకొని లోక కళ్యాణము కొరకు మరి గురు రుణము తీర్చుకొనుటకు పరంపరా పరంపర అభివృద్ధికి నీ యోగ్యతను గమనించి ఈ భావము నీకు ఉపదేశించినాను. కాబట్టి నాయన, నీవు నావలని నీవును ఇట్టి ఆరుఢతను పొంది జన్మ సార్థకతను గావించుకొని లోక కళ్యాణము కొరకై నీవు ప్రభ ప్రబోధను ప్రచారము చేయమని గురుమూర్తి శిష్యుణ్ణి ఆశీర్వదించినాడు. మరి ఇక్కడ ఈ గ్రంథము యొక్క ఫలము ఏదైతే ఉన్నదో దా ఫలాన్ని మరి పొందేటువంటి వారు ఎవరు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. గ్రంథ పూర్తి. ఈ జన్మరాహిత్య విధానమునకు మార్గమును తెలియజేయ తెలియజేయ చేయుటకు గాను పరా అపరా ప్రకృతులు ప్రకృతుల రాహిత్యమును ప్రతిపాదిస్తూ శక్తిద్వయ నిరాసకంభైనటువంటి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులను పద్యములను ఈ గ్రంథకర్త అయిన పరశురామ సీతారామస్వామి అనుగ్రహముతో సామాన్యులకు కూడా పాడుకొని ఆనందించు విధానముగా జానపద సాహిత్యముతో తెలంగాణ భాషలో ఈ యొక్క శబ్ద ప్రయోగము చేస్తూ సమస్త వేద ఉపనిషత్తుల సారమైన బ్రహ్మ విద్యను అచ్చ తెలుగులో సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేలాగా ఈ గ్రంథ రచన కొనసాగించినారు భాగవత కృష్ణ ప్రభువుల వారు. కాబట్టి ఇప్పుడు ఇప్పటికీ రెండు వందల తొంభై పద్యములతో ఈ యొక్క గురుమూర్తిచే విన్నటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో ఆ బోధనంతా ఆ బోధనా క్రమం అంతా కూడా ఈ కంధార్థములలో నేను ఇమిడ్చినాను. కాబట్టి ఈ రెండు వందల తొంభై పద్యములు పూర్తి చేసినాను. కాబట్టి ఇవి భ్రాంతిరహిత విధానమునకు ఇది ఆదర్శ గ్రంథముగా చెప్పబడుచున్నది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ అంటే, శరశాస్త్ర స్వరహిమకర పరిమితమైనట్టి శాలివాహన శకమందు అరయగ శోభాకృత అను సంవత్సర మార్గశిరంబు కృష్ణ చెవితే నాటికిని అని అంటున్నాడు. శర అంటే బాణము, శరము శరములు అంటే బాణములు. కాబట్టి ఈ బాణములు అంటే శర అంటే బాణము కదా. ఈ బాణములు అంటే ఐదు బాణములు మన్మథ మన్మధుని దగ్గర ఉన్నావట. ఎందుకంటే అది మన్మథ బాణములు అని చెప్పి అతని దగ్గర ఆ పంచ బాణములకే మరి ఇక్కడ మరి పంచబాణుడని కూడా మన్మధునికి పేరు. కాబట్టి పంచబాణములు కలిగినటువంటి వాడు కాబట్టి మన్మధుడు, అతనికి పంచబాణుడు అని కూడా పేరు. కాబట్టి శరములు అంటే శర అంటే బాణము, శరములు అంటే బాణములు. కాబట్టి ఈ బాణములు అనేటువంటివి ఈ ఐదు అని చెప్తున్నాడు ఇక్కడ. మరి శాస్త్రములు అని అంటే ఇక్కడ మనకు వేద శాస్త్రాలు ఉన్నాయి కదా. ఆ వేద శాస్త్రాలని ఒక్కొక్క శాస్త్రాన్ని కనుగొన్నటువంటి వారు ఒక్కొక్క మహర్షి. కాబట్టి కపిల మహర్షి, పతాంజలి మహర్షి, గౌతమి మహర్షి, మరి జైనమి మహర్షి, వీళ్ళందరూ కూడా మహర్షులు కదా. ఈ మహర్షులంతా కూడా మరి ఈ షట్ శాస్త్రములైనటువంటి వాటిని షట్ దర్శనములుగా వాళ్ళు దర్ శాస్త్రముల ద్వారా దర్శింపజేసిన దర్శింపజేసినారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ శాస్త్రాలు అనేటువంటివి కూడా షట్ శాస్త్రములు అంటే ఆరు శాస్త్రములు. మరి స్వర అంటే ఇక్కడ స్వర అంటే ఇవి మరి ఈ స్వర అనేటువంటివి ఏవైతే ఉన్నావో ఇవి స్వరములు. కాబట్టి అవి సప్త స్వరములుగా మనకు చెప్తారు. కాబట్టి సప్త స్వరములు అనేటువంటివి ఏడు స్వరములు. కాబట్టి ఈ ఐదు ఇవి ఆరు, పదకొండు ఏడు పద్దెనిమిది. కాబట్టి మరి పద్దెనిమిది ఐదు ఆరు పదకొండు ఏడు పద్దెనిమిది. కాబట్టి మరి చంద్రుడు. కాబట్టి ఇది చంద్రమాన సంవత్సర చంద్రమాన ఇది జ్యోతిష్యము అంటే జ్యోతిష్య శాస్త్రములో కూడా చంద్రమాన శాస్త్రము, సూర్యమాన శాస్త్రము అని చెప్పి మనకు రెండు విధములైనటువంటి ఈ జ్యోతిష్య శాస్త్రాలు చెప్తారు. కాబట్టి మరి చంద్రమాన శాస్త్రముగా ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి హిమకర అంటే చంద్రమాన శాస్త్రముగా ఇది తెలియజేస్తున్నాడు. పరిమితమైన శాలివాహన శకమందు. కాబట్టి ఈ శాలివాహన శకము అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ శాలివాహన శకములో విచారించి చూడగా శోభాకృత నామ సంవత్సరము అంటున్నాడు. అంటే శోభాకృత నామ సంవత్సరము అంటే అది పదిహేడు వందల అరవై ఐదవ సంవత్సరము. కాబట్టి ఆ పదిహేడు వందల అరవై ఐదో సంవత్సరమునకు మార్గశిర బహుళ శవితి నాటికి మార్గశిర బహుళ చవితి నాటికి ఈ రెండు వందల తొంభై కందార్థములు మరి అను ఈ పద్యములు గురుమూర్తిచే విన్నటువంటి గురు ప్రబోధను అంతా కూడా సంతోషముతో ఈ యొక్క ఈ పది తక్కువ మున్నూరు కందార్థములను నేను రసివించి రచించినాను, కవిత్వము చేసి రచన చేసినాను. కాబట్టి రచనలో ఈ యొక్క గురుమూర్తిచే విన్నటువంటి బోధనా పద్ధతినంతా కూడా నేను వాటిలో ఉన్నటువంటి ధర్మ మర్మములను దృష్ట దృష్టాంతములచే ఇమిడ్చినాను. కాబట్టి ఈ యొక్క దృష్టాంత దృష్టాంతములచే ఇమిడ్చినటువంటి ఈ కందార్థములు శక్తి ద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులు. కాబట్టి శక్తి ద్వయ నిరాసకంభైన కందార్థ ధరువులుగా రచించినాను. కాబట్టి ఈ కందార్థములను ఎవరు విన్నా చదివినా మననము చేసిన వారికి పరిపూర్ణము తెలియబడుతుంది. కాబట్టి ఈ యొక్క పరిపూర్ణ బోధలో ఉన్నటువంటిది పరిపూర్ణ బోధ అంతా దేన్ని తెలియజేస్తుంది అంటే పరిపూర్ణ పరభావ్యమును తెలియజేస్తుంది. కాబట్టి అలాంటి పరిపూర్ణ స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరభావ్యము అది సనాతనమైనటువంటిది తెలియబడుతుంది. ఈ అధునాతనమైనటువంటి లేని ఎరక లేనిది అని తెలియబడుతుంది. కాబట్టి ఇది ఈ యొక్క కందార్థ ధరువులను కందార్థములను మరి చదివిన వారికి విన్నవారికి మననము చేసినటువంటి వారికి పరిపూర్ణము తెలియబడుతుంది, లేనెరక లేనిదని తెలియబడుతుంది. కాబట్టి జనన మరణ భ్రాంతి రహిత స్థితి కలిగి అశరీర పద్ధతి అలబడుతుంది. అలబడి ఈ పద్యములు విన్నందుకు, చదివినందుకు, విచారించినందుకు ఈ గ్రంథఫలము కలుగుతుందని కృష్ణ ప్రభువుల వారు మనకు మనందరికీ కూడా అహం పదార్థ రహిత స్థితి అనేటువంటి ఫలము కలుగుతుంది అని ఆశీర్వదించుతున్నాడు మనకు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.